Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవి వచ్చేసి సాబుదానాతో స్టిక్స్ లాగా రెడీ చేశాను. సాబుదానా మరియు ఆలు రెండు మిక్సర్తో ఈ విధంగా స్టిక్స్ అయితే రెడీ చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఆ విధంగా ఉంటుంది. ఈ సాబుదానా అనేది హెల్త్కు చాలా మంచిది. బరువు తగ్గడానికి అప్పుడప్పుడు ఉపవాసాల టైంలో ఆ విధంగా ఉప్మాలాగా చేసుకొని తింటూ ఉంటారు కదా, దాన్నైతే నేను ఈరోజు ఈ విధంగా చేసి చూపిస్తాను. వీటినైతే స్పెషల్గా టమాటో చట్నీతో ఈ విధంగా సర్వ్ చేసుకొని తింటూ ఉంటారు. చాలా ఈజీ ప్రాసెస్లో తొందరగా అయ్యే ఐటమ్ ఇది. కొంచెం ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుంది. సౌండ్ అనేది చూస్తున్నారు కదా, బయట చాలా క్రిస్పీగా సౌండ్ అనేది ఈ విధంగా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళినట్టయితే మనం ఈ సగ్గు బియ్యాన్ని ఒక బౌల్తో కొలిచి తీసుకుంటున్నాను. ఎవరైనా సరే కొలిచి మాత్రమే తీసుకోవాలి. మనం ఒక బౌల్ నిండా సగ్గుబియ్యం తీసుకుంటే వాటిని చక్కగా ఒకసారి రెండుసార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని మొత్తం వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని అందులో వేసి పెట్టుకోవాలి. మనం వాటర్ వేసేటప్పుడు సగ్గుబియ్యం అయితే ఏ క్వాంటిటీ తీ తీసుకున్నామో అదే క్వాంటిటీతో వాటర్ తీసుకోవాలి. నేను ఒక బౌల్ నిండా సగ్గుబియ్యం తీసుకున్నాను, అదే బౌల్తో వాటర్ అయితే తీసుకున్నాను. ఇలా చేస్తేనే మనకు ఈ సగ్గుబియ్యం అనేది పొడి పొడిగా వస్తాయి. తర్వాత వీటిని కనీసం ఒక ఆరు నుంచి ఏడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా సేమ్ క్వాంటిటీతో వాటర్ వేసి మూత పెట్టేసి మనం మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలి, ఈవినింగ్ ఆ విధంగా చేసుకోవాలంటే మార్నింగే నానబెట్టుకోవాలి. ఇది నేనైతే మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఈవినింగ్ టైం వరకు చక్కగా నానిపోయాయి. వాటర్ మొత్తం పంపేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా వచ్చేసాయి. మనం క్వాంటిటీ అనేది వాటర్ కరెక్ట్గా తీసుకుంటే ఈ విధంగా వచ్చేస్తాయి. మనం వీటిని ప్రెస్ చేసినట్టయితే తొందరగా బ్రేక్ అయ్యే విధంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నట్టయితే మనకు నానినాయని మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత వీటిలోకి కొన్ని పచ్చిమిరపకాయలు, అదేవిధంగా ఆలు, ఈ రెండు ఐటమ్స్ని తీసుకోవాలి. పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. మనం వీటిని సన్నగా కట్ చేసుకున్నట్టయితే మనం వేసుకునే దాంట్లో కలిసిపోయినట్టుగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని తీసేసుకొని అందులోకి మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని వేసేసేయాలి. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసి తర్వాత కొత్తిమీరను కడిగి చక్కగా కడిగిన కొత్తిమీరను కొంచెం వేసుకోవాలి. ఇందాక ఆలు చూపించాను కదా, దాన్ని పొట్టు చక్కగా తీసేసి గ్రేటర్ పైన తురుముకోవాలి. ఈ విధంగా డైరెక్ట్ అయినా తురుముకోవచ్చు, లేదే లేదా వేరే ప్లేట్లో మనం తురుముకొని ఇందులో వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా దాదాపు నేను ఒక ఆలూని ఈ విధంగా తురిమేసి టోటల్గా మిక్స్ చేస్తున్నాను.
తర్వాత ఈ మిశ్రమంలోకి మనం కొంచెం బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకొని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేయటం వల్ల మనం ఏ షేప్లో చేస్తే ఆ షేప్లోకి అనేటి ఈ స్టిక్స్ అనేటివి వస్తాయి. కాబట్టి కొంచెం ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నిండా అయితే వేసాను నేను. దీన్ని టోటల్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక స్పూన్ వరకు కారాన్ని తీసుకోవాలి. ఈ విధంగా కారాన్ని కూడా టోటల్గా మొత్తాన్ని కలిపేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకొని వీటిని వీడియోలో చూపించినట్టుగా కలిపేసుకొని తర్వాత స్టిక్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ సగ్గుబియ్యం యొక్క ప్రయోజనాలు అయితే చూద్దాం ఒకసారి. ఈ సగ్గుబియ్యం అనేది అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను అయితే కలిగి ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారు తరచుగా ఈ సగ్గుబియ్యంతో రకరకాల రెసిపీస్ అనేది చేసుకొని తింటూ ఉంటారు. అయితే ఇందులో ముఖ్యంగా విటమిన్ కే అనేది ఉండటం వల్ల మన మెదడు అనేది చురుకుగా పనిచేయటానికి కారణమవుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు ఉపయోగపడే ఫోలిక్ యాసిడ్ అనేది ఇందులో పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా ఇతర విటమిన్లు కూడా కలిసి ఉంటాయి. దీనిని రసాయనాలు లేనిది అని, న్యాచురల్గా ఉంటుందని అందరూ అంటారు. గుండె ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. మన ముడతలు అనేటివి వస్తుంటాయి కదా, అవి రాకుండా చేయటానికి మంచి పాత్రను పోషిస్తుంది. ఉపవాసం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ సగ్గుబియ్యాన్ని తరచుగా తీసుకుంటూ ఉంటారు. ఉపవాసం అని కాకుండా నిలారం అని కూడా ఉంటూ ఉంటారు. పెద్ద ఏకాదశి రోజు కానీ, కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, మాఘమాసంలో వచ్చే ఏకాదశి, ఈ విధంగా కొన్ని కొన్ని ఏకాదశులకు ఈ సగ్గుబియ్యంతో చేసుకునే రెసిపీస్ అనేది తింటూ ఉంటారు. అయితే దాంట్లో సాల్ట్ అనేది యూజ్ చేయకుండా సాయంత్రవలం అనేది యూజ్ చేసి ఉప్మాలాగా చేసుకొని తింటుంటారు. మనం టెంపుల్స్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఈ ఫాస్టింగ్ రోజు అక్కడ కూడా పెడుతూ ఉంటారు. దీన్ని తరచుగా కాకుండా అప్పుడప్పుడైనా సరే మన ఇంట్లో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదా వన్ మంత్కి ఒకసారైనా మన పిల్లలకు కానీ మనం కానీ తీసుకుంటూ ఉండాలి. ఈ సగ్గుబియ్యంతో రకరకాల ఐటమ్స్ అనేది చేసుకుంటూ ఉంటారు. సగ్గుబియ్యంతో ఉప్మా చేస్తారు, కిచిడీ చేసుకుంటూ ఉంటారు, ప్యాలాల్లాగా కూడా బట్టిలో పట్టించి చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా రెసిపీస్ అయితే చాలా రకాలుగా ఉంటాయి. మనకి ఏదైతే అవైలబుల్గా ఉంటుందో ఆ విధంగా మనం ఫుడ్ లాగా తీసుకోవచ్చు. ఇన్ని పోషక విలువ విలువలు కలిగిన ఈ సగ్గుబియ్యంతో చేసే రెసిపీస్ అయితే ఖచ్చితంగా అప్పుడప్పుడు తీసుకోవటం అయితే చాలా మంచిది.
చూడండి, మనం వీడియోలో చూస్తున్నాం కదా, స్టిక్స్ లాగా చేసేసాను నేను. వాటిని డీప్ ఫ్రై చేస్తున్నాను. ఫ్లేమ్ అనేది ఎక్కువగా పెట్టకూడదు, మీడియం కంటే కొంచెం హై పెట్టుకొని ఈ విధంగా లోపల వరకు కుక్ అయ్యే విధంగా స్లోగా కుక్ చేసుకోవాలి. మనం వీటిని హై ఫ్లేమ్ పెట్టి ఫాస్ట్గా ఫ్రై చేసినట్టయితే పైన ఫ్రై అయినట్టు కనబడతాయి, కానీ లోపల అంతగా ఫ్రై కావు. అందుకని చెప్పేసి మీడియంగా పెట్టేసి మనం ఈ విధంగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. వీటిని చేయటానికి సైజ్ అనేది సబ్దనాల సైజు చిన్నవి కానీ పెద్దవి కానీ మన మనకి ఏవి షాప్లో అవైలబుల్గా దొరికితే వాటిని తీసుకోవచ్చు. కొంచెం పెద్దవి తీసుకున్నా కూడా బాగానే వస్తాయి, పర్వాలేదు. నా దగ్గర అయితే చిన్న సగ్గు బియ్యం ఉన్నాయి కాబట్టి చిన్న సైజు అయితే తీసుకున్నాను. మనకు వీటిని తీసేటప్పుడు కనబడుతున్నాయి కదా, ఈ సాబుదానా అనేటివి పైన వైట్ వైట్గా కనబడుతూ ఉన్నాయి. ఇలాంటి రెసిపీస్ అనేది తొందరగా అవుతాయి, కానీ ముందుగా గుర్తు చేసుకొని మనం ఒక సిక్స్ సెవెన్ అవర్స్ ముందుగా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్నట్టయితేనే మనకు ఫాస్ట్గా ప్రిపరేషన్ తొందరగా అవుతుంది. ఒకసారి అయితే వేసి అన్నింటినీ తీసేసాను. ఇంకొకసారి మళ్ళీ బాండీలో ఒక్కొక్కటిగా ఈ విధంగా వేస్తున్నాను. కొంచెం ఈ ప్రాసెస్ అనేది స్లోగా వేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మనం స్టిక్స్ లాగా చేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గా తీయటానికి వీలుండదు. కొంచెం మెల్లిగా తీసుకొని వాటన్నింటినీ ఒకటి తర్వాత ఒకటి మనం ఆయిల్లో చుట్టూరుగా వేసుకోవాలి. ఒకే చోట వేసినట్టయితే అన్నీ అతుక్కపోయినట్టుగా అనిపిస్తాయి కాబట్టి చుట్టూరుగా వేసుకోవాలి. వీటిని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ వీటిని కూడా తీసేసుకోవచ్చు. ఇలాంటి రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. వీటి కోసం ఫాస్ట్గా కావాలంటే అస్సలే కాదు, ఎందుకంటే ఇవి స్లో ప్రాసెస్లో ఫ్రై అవుతూ ఉంటాయి కాబట్టి మధ్య మధ్యలో మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు ఒకటికొకటి అతుక్కున్నట్టుగా కనిపిస్తాయి, కానీ కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత దేనికది విడివిడిగా అయిపోతాయి. ఇవి కూడా మనకు ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా నేను తీసి పెట్టేసుకుంటున్నాను. వీటిని చూస్తేనే మనకు నోరూరినట్టు అనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అదే విధంగా చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. వీటికైతే సపరేట్గా ఏదో ఒక చట్నీ కావాల్సిన అవసరం ఏమీ ఉండదు, ఎందుకంటే మన దగ్గర టమాటో సాస్ అయితే అవైలబుల్గా ఉంటూ ఉంటుంది కదా, వాటితో సర్వ్ చేసుకొని తింటే సరిపోతుంది. ఈ సగ్గుబియ్యం ఆలుతో చేసే స్టిక్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం స్టిక్స్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీటిని ఒక చిన్న బౌల్లో మనం టమాటా సాస్ వేసేసుకొని వీటిని సర్వ్ చేసుకొని తిన్నట్టయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
చూస్తున్నారు కదా, స్టిక్స్ అయితే చాలా అంటే చాలా చాలా బాగా వచ్చాయి. బయట క్రిస్పీ క్రిస్పీగా లోపల స్పాంజీగా టేస్ట్ అయితే అదిరిపోయినట్టుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఈ సగ్గుబియ్యంతో చేసే సగ్గుబియ్యం ఆలు స్టిక్స్ వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.